పరిసరాల పరిశుభ్రతే డెంగ్యూ వ్యాధిని రాకుండా అరికట్టగలదని యూపీహెచ్సి అధికారులు అంటున్నారు. ఓ రిపోర్ట్. mangalagiri Ganapati నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో జాతీయ డెంగ్యూ దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం health centre malaria sub unit ఆధ్వర్యంలో జాతీయ డెంగ్యూ నివారణ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా health centre medical officer doctor P Anusha ఈ ఏడాది థీమ్ పరిశీలించండి, శుభ్రం చేయండి, మూతలు పెట్టండి అనే మూడు అంశాలతో ఏఎన్ఎంలు, ఆశాలు, హెల్త్ సెంటర్ సిబ్బందిచే ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం డాక్టర్ అనూష మాట్లాడారు. ఏడిఎస్ అనే పగలు కుట్టే దోమకాటు వల్ల డెంగ్యూ సోకుతుందన్నారు. డెంగ్యూ సోకిన వారికి అధిక జ్వరం, వాంతులు, దద్దుర్లు, తలనొప్పి, కీళ్లు, కండరాల నొప్పి, కళ్ల వెనుక నొప్పి, ప్లేట్లెట్లు పడిపోయి చిగుళ్ళు, ముక్కు నుండి రక్తం కారుట వంటి లక్షణాలు ఉంటాయన్నారు. డెంగ్యూకు గురి కాకుండా ఉండడానికి ప్రజలు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం, టైర్లు, కొబ్బరి చిప్పలు, కూలర్స్ వంటి వాటిలో నీరు నిలవకుండా ఉంచుకోవాలన్నారు. డెంగ్యూ లక్షణాలు కనబడితే సమీపంలోని హెల్త్ సెంటర్లో ప్రభుత్వం అందించే వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ అనూష అన్నారు. ఈ కార్యక్రమంలో మలేరియా సబ్ యూనిట్ అధికారి ఏ శ్రీమన్నారాయణ, ఎయిమ్స్ వైద్యులు doctor Deepika, doctor Aditya, malaria supervisor Saidulu, health assistants Vasu, Narasimharao, health centre సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రతి సంవత్సరం కూడా జాతీయ స్థాయిలో డెంగ్యూ నివారణ దినోత్సవాన్ని జరుపుకోవటం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఋతుపవనాలు ద్వారా వర్షాలు కురిసి ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న పల్ల ప్రదేశాలు, మరి మన ఇంటి చుట్టుప్రక్కల మనం విసిరేసినటువంటి ఎండాకాలం తాగి విసిరేసిన కొబ్బరి బొండాలు, ప్లాస్టిక్ గ్లాసులు, ఏ చిన్న నీటి నిల్వ అవకాశం ఉన్నా ఆ చిన్న పాత్రలో వర్షపు నీరు నిల్వ ఉంటుంది. ఆ నీటిలో డెంగ్యూ వ్యాధిని వ్యాపింపజేసే దోమలు పెరిగి మనల్ని కుట్టడం ద్వారా డెంగ్యూ వ్యాధి ఒకరి నుంచి ఒకరికి వ్యాపింపజేసి ప్రాణాపాయాన్ని కలుగజేస్తాయి. ఆ ప్రాణాపాయాలను బారిన పడకుండా మనల్ని రక్షించుకోవటం కోసం, ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ ప్రీ మాన్సూన్ అవేర్నెస్ అంటారంటే ఋతుపవనాలు ప్రవేశించబోయే ముందు మే 16వ తారీఖు ఈ కార్యక్రమం జాతీయ స్థాయిలో భారతదేశం అంతా నిర్వహించుతూ ఉంటాము. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజల ప్రాణాలను కాపాడటం అనేది భారత ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ముఖ్య ఉద్దేశము.
దీనిలో సూచనల్లో భాగంగా ప్రతి సంవత్సరం ఒక నేపథ్యం ఇవ్వటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే పరిశీలించండి, పరిశుభ్రం చేయండి, అలాగే మూతలు పెట్టండి. అంటే మన ఇంటి ఆవరణలో చుట్టుప్రక్కల ఉన్నటువంటి నీటి నిలువుదల ప్రదేశాలను పరిశీలించి వాటిల్లో కనుక ఏమైనా దోమల పెరుగుదల అవకాశం ఉండి దోమ లార్వాలను గమనించితే పబ్లిక్ ప్రదేశాలు అయితే నగరపాలక సంస్థ వారు వాటిని బాధ్యత తీసుకుంటారు. మన ప్రైవేటు మన కాంపౌండ్లో ఉన్నటువంటి నీటి తొట్లు, నీటి నిల్వలు, కొబ్బరి బొండాలు, పూల కుండీలు వీటన్నిటిని కూడా మనం పరిశుభ్రం చేసుకోవాలి. 3 రోజులకు ఒకసారి ఈ నీటి నిల్వ పాత్రలన్నీ కూడా కడిగి ఎండబెట్టి మంచినీరు పట్టుకోవటం ద్వారా దోమల పెంపుదల లేకుండా చేయవచ్చు. అలాగే మూతలు పెట్టండి అంటే ఉద్దేశం ఏంటంటే ఇంటి పైన ఉన్న ఓవర్ హెడ్ ట్యాంకులు, అలాగే ఇంటి ఆవరణలో ఉన్నటువంటి నీటి తొట్లు, నీటి కంటైనర్లు ఏవైనా సరే మూతలు అవి పెట్టుకోలేని వాళ్ళు కనీసం పాత గుడ్డలు, చీరలు, లుంగీలు అటువంటి వాటితోటైనా కవర్ చేస్తే దోమ నీటిని చేరకుండా గుడ్లు పెట్టకుండా ఉంటుంది. తద్వారా దోమల అభివృద్ధి జరగదు. దోమల అభివృద్ధి నిరోధించితే మనకి వ్యాధులు వ్యాప్తి అనేది జరగకుండా ఉంటుంది. ఈ దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి మన ప్రాణాలను కాపాడుకోవడానికి మనకి
డెంగ్యూ దినోత్సవం మన ఇందిరానగర్ యూపీహెచ్సిలో మన డిఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు ఇక్కడ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ డెంగ్యూ వ్యాధి అనేది ఎట్లా వస్తుంది అంటే ఆ దోమలు అనేవి మనకు మెయిన్గా ఈ కొబ్బరి చిప్పలు, టైర్లు, తర్వాత ఇప్పుడు మనం సమ్మర్లో కూలర్స్ వాడుతున్నాం, ఆ వాటర్లో నిల్వ ఉంటాయి అన్నమాట. సో అందుకే వారానికి ఒక్కసారి ఆ వాటర్ని పారబోయడం, లేకపోతే మీరు అవి ఖచ్చితంగా నిల్వ ఉంచాలి అనుకునే వాటర్లో మీరు ఈ పెట్రోల్ కానీ అలాంటివి వారానికి ఒకసారి వేస్తే ఆ దోమ లార్వాలు అనేవి పెరగకుండా ఉంటాయి అన్నమాట. దాంతోపాటు మనం ఖచ్చితంగా కవర్ చేసి ఉంచాలి. ఈ పూల కుండీల్లో వాటర్ పారబోయడం ఇవన్నీ కూడా చేయాలి. అసలు డెంగ్యూ వ్యాధి వస్తే ఎలాంటి లక్షణాలు ఉన్నాయో తెలుసుకుందాం. అసలు హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, ఒంటి మీద దద్దుర్లు వస్తాయి, తర్వాత బాడీ అంతా జాయింట్స్ అన్ని పెయిన్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ప్లేట్లెట్స్ పడిపోతే బ్లీడింగ్ గమ్స్ అనమాట, గమ్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు ఈ పై చెప్పిన లక్షణాలు ఏమైనా ఉంటే కనుక మీరు ఇమీడియట్గా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చి తగిన బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం. ఇవన్నీ కూడా మనకి free of treatment, free of diagnostics ఉన్నాయి కాబట్టి ఈ ప్రజలు కూడా ఇవన్నీ మీరు వినియోగించుకోవాలి. దాంతోపాటు మీ సహకారం కూడా ఉండాలండి. మా ఏఎన్ఎంస్ ఆశాసు ఇంటింటికి వచ్చి మీకు ఇంత సర్వే చేస్తున్నప్పుడు మీ సైడ్ నుంచి కూడా మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని మూతలు పెట్టుకొని నిల్వ ఉంచకుండా వాటర్ అవన్నీ పారబోయడం వల్ల మనం ఈ డెంగ్యూ వ్యాధిని మనం నిర్మూలించవచ్చు.
ఇదిలా ఉండగా పెదవడ్లపూడిలో పిహెచ్సి ఆధ్వర్యాన జాతీయ డెంగ్యూ దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో health centre medical officer doctor M Ramesh, MPHCO Venkateswararao, health supervisor Pattem Lazar, HV Rani తదితరులు పాల్గొన్నారు.